Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్లో లింక్ని క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు థైరాయిడ్కి ఒక అద్భుతమైనటువంటి చికిత్స చెప్పబోతున్నాను. చాలామంది ఈ థైరయిడ్ వ్యాధితో బాధపడుతూ ఉంటారు. దీని వైద్యం కూడా చాలా లేట్ అవుతుంది. అంతేకాకుండా ఇది ఒక ప్రాణాంతకమైన వ్యాధి. ఇది మన గొంతు దగ్గర ఉన్నటువంటి థైరయిడ్ గ్రంథులు అనేటివి ఎక్కువగా వాచ వాయడం వల్ల, అంటే పెద్దగా అవ్వడం వల్ల మనకు ఈ థైరయిడ్ గ్రంథి వ్యాధి అనేది రావడం జరుగుతుంది. ఇది వచ్చినప్పుడు మెడనరాలు తిప్పడం కానివ్వండి, లేదంటే ఏదైనా అన్నం తినాలన్నా కానివ్వండి, ఏదైనా సరే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది, నొప్పిగా ఉంటుంది. ఇలాంటి సమస్యను మనం ఆ నాటు వైద్యంలో చాలా సులువుగా తగ్గించుకోవచ్చు. సో ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. ఇప్పుడు మీరు చూస్తున్నది అంతర్ తామర అంటారు. అంతర్ తామర ఎక్కువగా నీళ్ళ దగ్గర ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. ఓకేనా, కొంచెం గులాబీలాగా కొంచెం తామరలాగా కలిసినట్టుగా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న చిత్రాలన్నీ కూడా దానియే. ఈ అంతర్తామర చెట్టును తీసుకొని రండి. తీసుకొని వచ్చిన తర్వాత, అంటే ఆ ఆకులను తీసుకొని రండి. తీసుకొని వచ్చి వాటిని నీడలో ఎండబెట్టాలి. నీడలో ఎండిన తర్వాత వాటికి కొద్దిగంత ఆవ నూనె కలిపి ఈ వాపు దగ్గర రాస్తూ ఉండాలి. అలా కనుక మీరు రోజు ఆ వాపు దగ్గర రాస్తూ ఉన్నట్లయితే అది తక్కువ కాలంలోనే ఈ థైరయిడ్ గ్రంథి అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. వాపు కూడా తగ్గిపోతుంది. సో ఈ చిట్కాను వాడేటప్పుడు దాదాపుగా ఎవరైనా సరే చాలామంది ఇంగ్లీష్ మెడిసిన్స్ ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఇంగ్లీష్ మెడిసిన్స్కి దీనికి ఎలాంటి సంబంధం ఉండదు. చాలామంది అదే అడుగుతారు, మీ ఇంగ్లీష్ మెడిసిన్ వాడుతున్నాం, నాటు మందులు వాడవచ్చా అని. సో దానికి దీనికి ఎలాంటి సంబంధము ఉండదు. మీరు దేని పని అది చేసుకుంటూ వెళ్ళిపోతుంటుంది. ఓకేనా. సో మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్తున్నాను. అంతర్తామర చెట్టును తీసుకొని వచ్చి దాని నీడలో ఎండబెట్టి అది ఎండిన తర్వాత దానికి సరిపడా ఆవనూనె కలిపి వాపుపై రాస్తూ ఉండాలి. ఇలా రోజు రాస్తున్నట్లయితే కేవలము ఇరవై నుంచి ముప్పై రోజుల్లోనే ఈ వాపు అనేది తగ్గిపోవడం అనేది మీరు గమనించవచ్చు. సో ఫ్రెండ్స్, మీ సమస్య కనుక మీకు తీవ్రంగా ఉన్నట్లయితే నేరుగా మా వద్దకు వచ్చి కూడా మీరు చికిత్స తీసుకోవచ్చును. సో మా యొక్క address doctor T Narsaiah, Ramu clinic, opposite Anitha hospital, Huzurabad road, Parakala, Warangal district, pin code five zero six one six four. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా మాకు కాల్ చేయొచ్చు. మా యొక్క cell numbers eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four కూడా కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.